హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఇట్లుండే ఉల్లిగడ్డల్ని పీకి ఇట్లా వేసినాం అనమాట మేము. చూడండి ఫ్రెండ్స్, అక్కడిక్కడ డబల్ సైడ్ పెడతారనమాట. చూడ్డానికి ఎంత బాగా కనపడుతుందో కదా పొలం అంతా. ఇక్కడ ఇంకా పీకలేదు, ఇవి పీకిన తేడా. చూసేయండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు ఎంత బాగున్నాయో. ఇంకా వానలు వచ్చింటే ఇంకా బాగా ఊరేవన్నమాట. చూడండి గడ్డలు, ఈ గడ్డల్ని బేరగాళ్ళు వచ్చి బేరం చేసుకొని రేటు చెప్తే మళ్ళీ కోస్తాం అన్నమాట ఈ కాడలన్నీ. ఇదంతా ఉంది ఫ్రెండ్స్, పీకాల్సింది ఇంకా మేము. ఇప్పుడు కొంచెమే అనమాట అయిపోయింది. ఇట్లా వీకాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది, వచ్చింటే ఇంకా బాగుంది. ప్రజెంట్ ఏం చేసి చెప్పండి ఫ్రెండ్స్, కొనాలి. కనపడుతున్నా శాంతమైన వీడియో తీస్తుంది మా మట్టన్. నువ్వు పీకేదాన్ని.
అందరికి ఉన్నాయా మునాలు?
ఫ్రెండ్స్, ఈమెను గుర్తుపట్టినారా? తిరుగు వదినేట
ఏం మాట్లాడను.
యాక్షన్ చేయి, అంటే అటు యాక్షన్ చేయి. ఈమెకు మాటలు రావండి పాపం. ఈ మాటలు రాని మూగామా ఇన్ని గంపలు కోసింది ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు. ఈరోజు ఉల్లిగడ్డలు కోయనికి వచ్చిన మా దేవక్క. ఎన్ని కోసినావు అక్క?
నన్ను పెడతావు?
ఎన్ని కోసినావు చెప్పు.
3, 2.
ఓ మా ధను, నువ్వు?
నేను 35.
25 అంటే చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు పీకినేది కోసేసినాం ఈరోజు మొత్తం. ఉల్లిగడ్డలు కోసి ఇట్లా బుట్టలో కోసుకోవాలి. అట్లా సంచి కోసి 50 రూపాయలండి. ఆ సంచికి ఇట్లాంటి బుట్టలు 4-5 పడతాయి అన్నమాట. సో మేము 10 కోసుకున్నాం, 500 లెక్క. టైం అయితే 1 గంట అవుతుంది. అందరు కూర్చున్నారు. ఇంకా అయిపోయిన తర్వాత తినేవాళ్ళు తింటున్నారు, కోసేవాళ్ళు కోస్తున్నారు. ఎండ అయితే చంపుతాంది. సో మళ్ళీ ఇవి ఇక్కడ కోసిన గడ్డలలో కోసినంతలో మళ్ళీ గడ్డలు ఉంటాయని చెప్పి ఏరనికి వంగినాం అనమాట. 1 గంట నుంచి 3 వరకు మళ్ళీ 100 రూపాయలు అని చెప్పి ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్.
మీరు రండి ఫ్రెండ్స్.
ఏ బా, ఈమెకు మాటలు వచ్చినా ఏ చెప్పు, ఏమన్నా?
వాళ్ళకే కరిమే ఎన్ని కోసినా ఇవద్దు?
ధను, ధను, ఏమన్నా?
మోదినా అబ్బా. నేనే నిన్నే మేడం బగ్గిలు ఎక్కించుకున్నా.
ఈమె 8 గంపలు కోసిందండి.
ఈ పొద్దు రారు, పోయింటారు.
400 లెక్క. ధను,
అంటే
ఏమన్నావు ఇందా? మళ్ళా ఎన్ని కోసినావు ధను? నాలుగేనా? రాళ్ళొచ్చమిది ఎన్నికిపోయిందే?
ఉందంట.
నేను ఉల్లిగడ్డలు కోసుకొని ఎట్లా తెంపుకున్నా చూడండి ఫ్రెండ్స్.
ఇవేమి నేను చూడట్టు తెంపుకున్నాను.
ఏసుపిక రెండేళ్ళు అందరు ఏళ్ళు తెంపుకున్నారు. ఇదిగోండి, నాకు చూడండి ఎట్లా తెంపుకున్నాను.
నాకన్నా దాచి తెగింది అటు చూడు.
ఇట్ట ఒకసారి ఇది
నిష్కామంగా ఈడ పక్కన లే ఇట కింద నేదే తీసుకో.
అందరికి దిగినాయి ఫ్రెండ్స్. నీకు ధను
ఫస్ట్ ఒకరి తెగుతే నాకు తెగుతుంటాయి చూడు చేతులైనా.
చిన్నదేలే నీకు, నాకు చూడు అస్సలు రెండు చేతులా
అందరం ఈ పొద్దు లావుగడ్డలేం తెప్పుకునేవా?
ఇది పోయింది, ఈడ పోయింది.
సన్నటనైతే తెగుతాయి.
గడ్డలు తేవక. నిన్న 400, ఈ పొద్దు 400.
యాది నీ చెప్పజల్లా 400. ఎన్నైనా ఇప్పుడు ఎన్ని ఆరే ఆరు మళ్ళా రెండు గోళాలు అయినాయి.
ఎన్ని కోసినావు? ఎన్నికి వచ్చినావు అక్క?
ఏ పొద్దున్న 6:30కు వచ్చేది. నీతో పాటే కదబ్బా.
ఎంతమంది? ధను ఎన్ని గంటలకు వచ్చావు నువ్వు?
తెల్లారుజామున ఐదు. ఎంతమంది ఎంతమంది పెంచుకుందో బాయ్ ఆమె.
7 మంది
ఎవరు గోల వాళ్ళలో ఉన్నారు ఫ్రెండ్స్. మా ఊరికి టాప్ ఉల్లిగడ్డలు కోసే మనిషి అంటే ఇది ఈ ఒక్కతే అనమాట.
వచ్చినాయి నిన్న ఏమి సూపరే గబ్బు గంపలు కావాలని గుర్తు పెట్టుకున్నా.
అయిపోయింది, గడ్డలు కోసేది అయిపోయింది కాబట్టి కాపాడినా. అదే నన్ను పెట్టద్దు.
మే పెట్టి మే
ఊరికి టాప్ అంటే టాప్ ఈమె దస్తగిరమ్మ. ఎన్ని గంపలు కోసినావు వత్తా?
15 కోసింది, ఈ పొద్దు 16.
నిన్న 16, ఈ పొద్దు 11.
నిన్న 16 అంటే నేను 15 చెప్తున్నా.
11.
ఈ పొద్దు నిన్న 15, నిన్న 16, ఈ పొద్దు 11, 27 గంపలు. ఎంత లెక్కాచారం వచ్చా చెప్పండి ఫ్రెండ్స్.
అవి కులాయముకు కులాయముకు.
900 లేరే 16కు. ఎత్తిపో ఎత్తిపో, అది సరిపోతుంది.
జీరోనా?
దానికే
జీరో.
జీరో. లేదు వదినే.
నీ కాడ కవిత.